రామనామమే అమృతం, రామచంద్రుడి శాశ్వతం. రామనా
హాయ్, హలో, నమస్తే, welcome to I dreams. నేను మీ మాధురి. ప్రస్తుతం మనం లంగర్ హౌస్ దగ్గర ఉన్న సంగం గుడిలో ఉన్నాం. ఈ సంగం గుడి ప్రత్యేకత ఏంటంటే శ్రీరామచంద్రమూర్తి స్వయంభుగా వెలిసిన పుణ్యక్షేత్రంగా మనం చెప్పుకోవచ్చు. ఈ శ్రీరామచంద్రమూర్తి స్వయంభుగా ఎలా వెలిసారు, ఈ కథనంతా కూడాను మనం ఈ స్టోరీలో తెలుసుకుందాం, పదండి.
రామనామమే అమృతం, రామచంద్రుడి శాశ్వతం. రామనా
మూచుకుందు మహానది అంటే మన మూసీ నది ఇక్కడ ప్రవహిస్తున్న సంగతి తెలిసిందే. ఆ నదికి ఉన్న ప్రాముఖ్యత ఏంటి, అది ఎప్పుడు పుట్టింది, ఎలా పుట్టింది అనే విశేషాలు కూడా తెలుసుకుందాం. నమస్తే జీ. ఓ ముచుకుందు మహానది, वो तो अभी तो ये टेम्पल की परिवाहित में प्रवाहित होता है।
हम्म
वो नदी का हिस्ट्री क्या है, वो कब हुआ है, वो कैसे हो जाए हैदराबाद से जाती है?
हम्म हम्म हाँ, ये मुचकुंदा नदी ऐसा है, ये भारत की तीसरी नदी ऐसा है जो सूरज भगवान के विपरीत चलता है। आप कभी भी कोई सा भी नदी के तट पे जाइए तो नदी जो है सो पूरब से लेके पश्चिम की ओर चलता है, लेकिन ये नदी ऐसा है जो पश्चिम से पूरब की ओर चलता है।
हम्म हम्म
एक मुचकुंदा नदी और एक गोदावरी और एक सरजू नदी जो अयोध्या में है, ये तीनों नदी सूरज भगवान के विपरीत चलता है।
हम्म हम्म
రామనామమే అమృతం, రామచంద్రుడి శాశ్వతం. రామనామమే అమృతం, రామచంద్రుడి శాశ్వతం.
Number one, number two, Muchkunda नदी का महत्व ये है, आज भी इस नदी में जो अस्थि विसर्जन करते हैं वो सेवेंटी फाइव परसेंट पत्थर में कन्वर्ट हो जाते हैं, ट्वेंटी फाइव परसेंट हड्डी रहता है।
हम्म हम्म हम्म
आज भी यहाँ बहुत बड़े बड़े लोग के अस्थि आते हैं। यहाँ महात्मा गांधी का है, इंदिरा गांधी का है, राजीव गांधी का है, संजय गांधी का है, अटल बिहारी वाजपेयी के भी यहाँ पर अस्थि आए थे। ये नदी का बहुत भारी महत्व है, लेकिन आज जो है कभी कभी दुख होता है मन में, इतनी भरी भारी नदी जिसका इतना गौरव हो, जो नाला में कन्वर्ट हो गया अभी।
हम्म
अभी नाला ही है पूरा वो, लेकिन फिर भी महत्व देने वाले महत्व देते हैं। एक प्राचीन नीचे शिवालय मंदिर भी है, एक सती माता के मंदिर है, जहां आज भी लोग कार्तिक पूर्णिमा कार्तिक पूर्णिमा को आस्था में जितनी लोग की श्रद्धा है वहाँ आके पूजा पाठ करते हैं। एक छोटा सा मैं वहाँ गुंडम बनाया हूँ, उसमें आदमी कार्तिक पूर्णिमा को डुबकी लगा के जाते हैं लोग।
అచ్చా,
हाँ, तो ये नदी की इतनी भारी महत्व है।
आ, वो नदी कहाँ हुआ है, ए, ए, कैसे हैदराबाद तक आ रही है?
विकाराबाद में अनंतगिरी है ना, वो अनंतगिरी से वो नदी का प्रचलन हुआ है।
हम्म
अनंतगिरी से वो नदी चला है।
अच्छा,
विकाराबाद अनंतगिरी है, वहाँ से वो अनंतगिरी की भी बहुत भारी हिस्टोरी इतिहास है, लेकिन ये नदी वहीं से चले हैं। मुचकुंद बोल के वहाँ एक महाराज थे, महाराज बहुत तपस्या करते थे और वो वास्तविक में अनंतगिरी ऐसा हम लोग कभी कभी जाते हैं, वहाँ ऐसा दिखता भी है यहाँ कोई तपस्वी हुआ था, वहाँ से ये नदी का प्रचलित हुआ है अनंतगिरी से।
అచ్చా.
రామనామమే అమృతం, రామచంద్రుడి శాశ్వతం. రామనామమే అమృతం, రామచంద్రుడి శాశ్వతం.
రామదాసు చరిత్ర అందరికీ తెలిసిందే. మరి ఆ రామదాసు వల్లే ఇక్కడ కూడా శ్రీరామచంద్రమూర్తి వెలిసారు అనే సంగతి మనకి ఇక్కడ కథనాల బట్టి తెలుస్తోంది. శ్రీరామచంద్రమూర్తికి ఎలాగైనా గుడి కట్టాలి అని ఉద్దేశించిన రామదాసు తన దగ్గర ఉన్న ఖజానా ఏదైతే రాజు ఖజానా డబ్బులు ఏవైతే జమ అయ్యాయో మూడు లక్షల అరవై వేల రూపాయలతో మనకి భద్రాచలంలో రామాలయం కట్టిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఆ రామాలయం కట్టిన తర్వాత ఆయన ఖైదు అవ్వటం ఇవన్నీ కూడా మనకి తెలిసిందే. ఎవరిస్తారు అంటే ఎవరి గురించి అయితే నేను గుడి కట్టానో వాళ్ళే వచ్చి ఇస్తారు, అంతవరకు నేను ఇక్కడ ఇలాగే కారాగారంలో ఉంటాను అని చెప్పి రామదాస్ చెప్పడం జరుగుతుంది. అయితే అప్పుడు నిజాం రాజుకి కలలో కనిపించి రామచంద్రుడు లక్ష్మణ సమేత సీతాదేవి వచ్చి మేము ఇగో నీకు శిస్తు కడుతున్నాము, ఆ ఆ రామదాసుని జైలు నుంచి విడిపించు అని చెప్పి ఆ నిజాం రాజుకు చెప్పడం జరుగుతుంది. నిజాం రాజు కలలో నుంచి తేరుకొని అక్కడ చూసేసరికి బంగారం, నాణాలు ఇవన్నీ కూడాను మనకి సాక్షాత్కరించిన ఇది అంతా కూడా హిస్టరీ అంతా కూడా మనకు తెలుసు. ఆ తర్వాత ఏం జరిగింది అంటే రామదాసుకి ఖైదు నుంచి విడిపించమని నిజాం రాజు ఆజ్ఞ వేయగానే, లేదు నాకు ఎవరైతే మీకు కలలో కనిపించి చెప్పారో, మీకు ఎవరైతే శిస్తు కట్టారో వాళ్ళు వచ్చి నన్ను విడిపించి తీసుకెళ్తే కానీ వెళ్ళను అని చెప్పి మొరాయించు కూర్చున్నాడు. అప్పుడు శ్రీరామచంద్రమూర్తి ఆ రామదాసుకి దగ్గరికి వచ్చి, రామదాస నీ భక్తికి మెచ్చాను అని చెప్పి సాక్షాత్కరించి నీకేం కోరిక కావాలి అని కోరుకున్నారంట. ఆ కోరిక మేరకు మీరు నాకు ఇప్పుడు ఎలా అయితే దర్శనమిచ్చారో ఆ దర్శనం ప్రకారమే మీ ఇక్కడ మీరు కొలువు తీరాలని చెప్పి శ్రీరామదాసు కోరుకోవటం జరిగిందంట. ఆ కోరుకో ఆ కోరుకున్న తర్వాత అందుకనే ఇక్కడ మనకి ఆలయం ఆలయంలో రామ రాముడు లక్ష్మణుడు కూడాను మీసాలతో ఉంటారు. ఇక్కడ మీసాలతోని ఆ రామదాసు కోరుకునే విధంగా వెలియడం జరిగింది.
రామనామమే అమృతం, రామచంద్రుడి.
ఆ తర్వాత ఇంకా అలా అలా అంటే ఇక్కడ మెయిన్గా ఏంటి అంటే ఎందుకు పూజలు చేస్తారు అంటే ఎవరికైనా అప్పులు ఉంటే, రుణం ఉంటే రుణ విమోచన శ్రీరామచంద్రమూర్తిగా ఇక్కడ కొలువుదీరారు. ఇది కూడాను రామదాసు కోరిక మేరకే. ఏవ ఎవరైతే అప్పుల బాధలు ఉంటాయో ఆ అప్పుల బాధలు తీర్చే విధంగా రుణ విమోచన కలిగించే విధంగా ఇక్కడ రామచంద్రమూర్తి వెలయటం జరిగింది. మనకి ఇక్కడ ఎవరైనా కోరికలు, ఎవరికైనా అప్పులు ఉన్న వాళ్ళు ఒక్క నలభై ఒక్క రోజులు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేశారు అంటే వాళ్ళకి మొత్తం అన్నీ కూడా రుణం తీరుతుంది అని కూడాను ఇక్కడ నానుడి. ఇకపోతే ఇక్కడ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమికి ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు. కార్తీక మాసమే ఎందుకు అంటే ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిసింది కార్తీక మాసం రోజునే అని చెప్పి అంటున్నారనమాట. కార్తీక మాసంలో ఎక్కువగా పూజలు నిర్వహిస్తూ ఉంటారు. అలాగే కార్తీక పౌర్ణమి రోజు విశిష్ట పూజలు అనేవి ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఇకపోతే మనకి జనవరి ఇరవై రెండు అక్కడ అయోధ్యలో ఏవైతే జరుగుతున్నాయో పూజలు కూడాను ఆ పూజలన్నీ ఇక్కడ లైవ్ టెలికాస్ట్ ఇక్కడ జరుగుతూ ఉంటాయి. దానికి అనుసంధానంగా ఇక్కడ రామచరిత్ర మానస్, తులసీదాస్ చరిత్ర, అలాగే ఆ హనుమాన్ చాలీసా ఇలాంటివన్నీ కూడా స్తోత్రాలు జరుగుతాయని చెప్తున్నారు. సో ఇంకెందుకు ఆలస్యం, ఎవరైనా అక్కడ రామ అయోధ్యకు వెళ్ళి రామ రాముని దర్శించుకోలే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ ఆ రామచంద్రమూర్తిని దర్శించుకోవడానికి వచ్చి తరిస్తారని కోరుకుంటున్నాం. మరొక ఇంట్రెస్టింగ్ అంశంతో మేము ముందుకు వస్తాం. Stay with us.
రామనామమే అమృతం, రామచంద్రుడి శాశ్వతం. రామనా.